Hello everyone, welcome to my channel Kalyani journals. So మనం psychology నుంచి మాన మానవ వికాస దశల్లో నుంచి ముఖ్యమైన ప్రశ్నలు, ప్రీవియస్ క్వశ్చన్స్ చూద్దాము. వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ క్వశ్చన్, పునీత్ అనే విద్యార్థికి ఎన్ని పద్ధతుల్లో బోధించినా బరువు, కాలం లాంటి అమూర్త అంశాలు నేర్చుకోలేకపోతున్నాడు. ఈ పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ఉపాధ్యాయుడికి ఏ అంశానికి సంబంధించిన మనోవైజ్ఞానిక జ్ఞానం అవసరం? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఆన్సర్ వికాస దశలు. వివరణ: పునీత్ అనే విద్యార్థి బరువు, కాలం వంటి అమూర్త అంశాలను అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఈ పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ఉపాధ్యాయుడికి వికాస దశల గురించి అవగాహన ఉండాలి. పిల్లలు ఏ వయసులో ఏ రకమైన ఆలోచనలు చేయగలరో వికాస దశలు తెలియజేస్తాయి. Next question number two, Lasya, Jaideep అనే సమవయస్కులు తమ వద్ద ఉన్న నడిచే బొమ్మను విరిచి అందులో ఏముందని అన్వేషించారు. వీరిని ఏ వికాస దశకు చెందినవారుగా చెప్పవచ్చు? ఆన్సర్ కామెంట్ చేయండి. తొలి బాల్య దశ. వివరణ: తొలి బాల్య దశలో పిల్లలు తమ చుట్టూ ఉన్న వస్తువుల గురించి తెలుసుకోవడానికి కుతూహలంగా ఉంటారు. వారు వస్తువులను విడగొట్టి వాటి లోపల ఏముందో చూడటానికి ప్రయత్నిస్తారు. లాస్య, జయదీప్లు నడిచే బొమ్మను విరిచి అందులో ఏముందో అన్వేషించడం ఈ దశ లక్షణం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ త్రీ, పూర్వ బాల్య దశకు సంబంధించి కింది వాక్యాల్లో సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is జ్ఞానేంద్రియ వికాసం అధికంగా ఉంటుంది. వివరణ: పూర్వ బాల్య దశలో జ్ఞానేంద్రియ వికాసం అధికంగా ఉండదు. ఈ దశలో పిల్లల కండరాల వికాసం, భాషా వికాసం, సామాజిక వికాసం వంటివి ఎక్కువగా ఉంటాయి. జ్ఞానేంద్రియ వికాసం అనేది శిశువుల శిశువు దశలో ఎక్కువగా ఉంటుంది.
Next question number four. Mohit అనే విద్యార్థి తన స్నేహితులతో కలిసి ముఠాగా ఏర్పడి సాంఘిక కృత్యాల్లో పాల్గొంటుంటే ఈ విద్యార్థి ఏ దశకు చెందినవాడై ఉంటాడు? ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is ఉత్తర బాల్య దశ. వివరణ: ఉత్తర బాల్య దశలో పిల్లలు తమ స్నేహితులతో కలిసి ముఠాలుగా ఏర్పడి సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడానికి ఆసక్తి చూపుతారు. ఈ దశలో స్నేహితుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మోహిత్ ముఠాగా ఏర్పడి సాంఘిక కృత్యాల్లో పాల్గొనడం ఈ దశ లక్షణం. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, ఒక విద్యార్థి గుర్తింపు కోసం నిరంతరం శోధిస్తూ అధికమైన ఒత్తిడితో ఉన్నట్లయితే ఈ పరిస్థితిని ఏ దశ లక్షణంగా చెప్పొచ్చు? ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is కౌమార దశ. వివరణ: కౌమార దశలో పిల్లలు తమ గుర్తింపును ఏర్పరచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ ప్రక్రియలో వారు ఒత్తిడి మరియు గందరగోళానికి గురవుతారు.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ సిక్స్, ఉద్వేగ క్యాథర్సిస్ అంటే? ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is ఉద్వేగ ఒత్తిడిని తగ్గించుకునే తనలో నియంత్రణ స్థితి. వివరణ: ఉద్వేగ క్యాథర్సిస్ అంటే భావోద్వేగాలను వ్యక్తీకరించడం ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఒక బాలుడి వికాస దశకు సంబంధించి సరికాని వాక్యం ఏది? ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is ఉత్తర బాల్య దశ సాంఘిక వికాసానికి తొలిమెట్టు. వివరణ: ఉత్తర బాల్య దశ అనేది సాంఘిక వికాసానికి తొలిమెట్టు కాదు, ఇది సాంఘిక వికాసం యొక్క ముఖ్య దశ. Next question number eight, Africa ఖండంలోని ప్రజలందరూ సాధారణంగా నల్లగా ఉంటారు. కాబట్టి వారికి జన్మించే సంతానం కూడా నల్లగా ఉండడం అనేది ఏ వికాస నియమానికి సంబంధించింది? ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is సారూప్య సూత్రం. వివరణ: సారూప్య సూత్రం ప్రకారం తల్లిదండ్రుల లక్షణాలు సంతానంలో కనిపిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ నైన్, ఒక శిశువు ఏడుస్తున్న వేరొక శిశువుకు తన వద్ద ఉన్న బొమ్మను ఇవ్వడం ద్వారా ఓదార్చింది. ఓదార్చేందుకు ప్రయత్నించిన శిశువు ప్రవర్తన దేన్ని తెలుపుతుంది? ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is సాంఘిక ఉద్వేగ వికాసం. వివరణ: ఒక శిశువు మరొక శిశువును ఓదార్చడానికి ప్రయత్నించడం అనేది సాంఘిక మరియు ఉద్వేగ వికాసానికి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ టెన్, సాధారణంగా కౌమార దశలోని విద్యార్థులు భావోద్వేగాలను అదుపులో ఉంచుకోలేరు. దీన్ని ఏ రకమైన ఆటంక ఆటంకంగా గుర్తించవచ్చు? ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is కౌమార మానసిక ఆటంకం. వివరణ: కౌమార దశలో భావోద్వేగాలను అదుపులో ఉంచుకోలేకపోవడం అనేది ఒక మానసిక ఆటంకం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఎలెవెన్, శిశువు మొదటి స్త్రీలందరినీ అమ్మ అని. ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. వివరణ: శిశువు మొదట అమ్మ అనే పదాన్ని సాధారణంగా స్త్రీలందరికీ ఉపయోగించి తర్వాత వయసు పెరిగే కొద్దీ ఆ పదాన్ని తన తల్లికి మాత్రమే పరిమితం చేయడం అనేది వికాసం సాధారణం నుంచి నిర్దిష్టమైన దిశగా సాగుతుందనే సూత్రాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, శిశువు తనలోని ఉద్వేగ పరిస్థితులను. ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is శైశవ దశ. వివరణ: శిశువు తనలోని ఉద్వేగ పరిస్థితులను అనుసరించి తనను తాను ప్రేమించుకునే గుణమైన ఉద్వేగ క్యాథర్సిస్ను ప్రదర్శించే దశ శైశవ దశ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ థర్టీన్, పిల్లలు తరచుగా ప్రవర్తించే చలనాత్మక నైపుణ్యాల్లో. ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is అరచేతితో పట్టుకోవడం. వివరణ: అరచేతితో పట్టుకోవడం అనేది సూక్ష్మ చలనాత్మక నైపుణ్యానికి ఉదాహరణ. సూక్ష్మ చలనాత్మక నైపుణ్యాలు చేతివేళ్ళు మరియు మణికట్టు కండరాల సమన్వయానికి సంబంధించినవి. Thank you for watching.